డ్యాన్స్ కళాకారులు జాతీయ స్థాయిలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని కళావాణి రంగస్థలం నటులు, మూవీ ఆర్ట్స్ టీమ్ మా అధ్యక్షులు, రాజమహేంద్రవరం ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు వర్రి రమేష్, ఆంధ్రప్రదేశ్ film and TV dance masters and dancers union అధ్యక్షులు కరాటపు సూర్య వేణుగోపాల్ పేర్కొన్నారు. ఆదివారం రాజమహేంద్రవరం అల్కాట్ తోటలోని గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో ఆంధ్రప్రదేశ్ film and TV dance masters and dancers union Chintapalli Satish Joshi ఆధ్వర్యంలో డ్యాన్స్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూవీ ఆర్ట్స్ టీమ్ మా ఉపాధ్యక్షులు, రాజమహేంద్రవరం ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు వర్రే రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువులు అన్నారు. డ్యాన్స్ కళాకారులు ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత తమ గురువుల్ని గుర్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రిథమ్ ఆఫ్ ఆంధ్ర అసోసియేషన్ నాయకులు చందు, శివ, కాశీ, చక్రి, ఈశ్వర్, మణి, నారాయణ, రాజా, విజయ్, చిన్న, నాని తదితరులు పాల్గొన్నారు.
రోజు ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి మనకి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీ ఉన్నది అందరికీ తెలిసిన విషయమే. మరి రెండు వేల పదమూడులో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయాక మనకి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. దీనికి సంబంధించి అలాగే ప్రత్యేక ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనేది ఏర్పడాలని మరి దీనికోసం ఎంతో కృషి చేసి రెండు వేల పదమూడు నుంచి ఇప్పుడు దాకా మరి అధ్యక్షులు తోరం రాజా గారు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతి జిల్లాలో డాన్సర్స్ ప్రతి హీరో పక్కన నర్తించాలి అనే ఉద్దేశంతో మనకు కూడా సినిమా డ్యాన్స్ సంబంధించిన కార్డులు ఇప్పించి ఆడిషన్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసి మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ పదమూడు జిల్లాలకు సంబంధించి ఆడిషన్ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగిందండి. దాంట్లో భాగంగా మన ఇరవై ఆరో తారీఖున వెస్ట్ గోదావరి జిల్లాలో జరిగింది. ఇప్పుడు ఈస్ట్ గోదావరి జిల్లాలో మరి సతీష్ గారు, జోషి గారు తదితర బృందం ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిథమ్ ఆఫ్ ఆంధ్ర యూనియన్ తరపున ఈ డ్యాన్స్ ఆడిషన్ అనేది జరుగుతుంది. దీనికి ముఖ్యమైన కరాట వేణు సూర్య వేణు గారు మరి ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి డాన్సర్ అండ్ డ్యాన్స్ మాస్టర్స్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నారు. అలాగే మరి వైస్ ప్రెసిడెంట్గా భాస్కర్ గారు మా ఉన్నారు. అలాగే జాయింట్ సెక్రటరీగా గౌతమ్ మాస్టర్, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా శ్రీనివాస్ గారు, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్గా సతీష్ గారు, అలాగే మొత్తం ఈ చుట్టుపక్కల జిల్లాల మొత్తానికి ఇన్ఛార్జిగా జోషి మాస్టర్ వ్యవహరిస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ఆడిషన్ జరిగిన పదమూడు జిల్లాల్లోని కూడుకొని రెండో భాగంగా ఫైనల్ పెడతారు. ఆ ఫైనల్లో ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఆడిషన్కి సంబంధించి ఆ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఆడిషన్ జరిగినందుకు డ్యాన్సర్స్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు తర్వాత ఇది ఈ కార్డు వచ్చేసి మొత్తం ఆల్ ఇండియా ఓవర్ మన సినిమాలో ఏ పిక్చర్ అయినా సరే బాంబే కానీ, చెన్నై కానీ, అలాగే మన ఆంధ్ర కానీ, అలాగే తెలంగాణ, కర్ణాటక అన్ని చోట్ల కూడా ఈ కార్డు వర్తిస్తుంది. దీనికి ఈ ఆడిషన్కి అందరూ ఇచ్చేసి జయప్రదం చేస్తున్నారని చాలా సంతోషంగా ఉంది.
Don't mind.
నిమిషాలని కోరుకుంటున్నాం. Thank you sir. Ready, come on.
Sir, గట్టిగా క్లాప్స్ కొడదామని అందరూ వచ్చారు.
దాంట్లో మరి ముఖ్యంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు మహిళల పట్ల. ఎందుకంటే ఆడవాళ్ళ విషయంలో సొంత పార్టీ వాళ్ళైనా ఇంకొకరైనా ఎవరైనా సరే ఎలాంటి అగత్యాలకి పాల్పడినా కానీ క్షమించేది లేదు అని అంటున్నారు. మరి ముఖ్యమైన విషయం, అలాంటి పార్టీలో ధవళేశ్వరం తరఫున జనసేన పార్టీలో ఒక కార్యకర్తగా నేను ఉన్నందుకు నేను గర్విస్తున్నాను. సో కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకుని వెళ్ళాలి కనుక మరి ఇంతకన్నా ఎక్కువ సమయం తీసుకోకూడదు. అందరికీ కూడా, పిల్లలందరికీ కూడా ఆల్ the best చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. Thank you. Really this is a great privilege. నిజంగా కళల పట్ల అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, కళామ్మ తల్లి ముద్దు బిడ్డలందరికీ నా యొక్క నమస్సుమాంజలు. అలాగే ఈరోజు జరగబోయేటువంటి ఇంత మంచి కార్యక్రమం డాన్స్ కాంపిటీషన్, దీని ముందు ఒక మాట నేను చెప్పాలి. మనకి పుట్టిన తర్వాత మొట్టమొదటి గురువు తల్లి అయితే, మన అడుగుల్ని మనం కింద పడిపోకుండా చూసేటువంటిది తండ్రి. ఆ తర్వాత మనల్ని ఒక స్థాయికి తీర్చిదిద్దేది గురువు. అలాంటి ఈ గురువు స్థానంలో ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి మాస్టర్లందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలు, వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా పిల్లల అభిలాషల్ని దృష్టిలో పెట్టుకుని వారి ఆకాంక్షను నెరవేర్చడానికి పిల్లల్ని గురువుల దగ్గరికి పంపించి ఈ రోజున ఒక కాంపిటీషన్కి తీర్చిదిద్దగలిగే స్థాయికి గురువులు పడ్డ కష్టాన్ని గుర్తించి ఇంత చక్కగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు గాను మీ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. నేను తెలుగు మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే రాజమండ్రి తెలుగు మూవీ ఆర్ట్ ఆర్టిస్ట్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్లు కూడా ఆల్రెడీ ఒక మంచి ఆర్గనైజేషన్.
సత్యాలుగా భావించి ప్రతి ఒక్కళ్ళు ముందుకు తీసుకెళ్తారని ఈ భావన చేశారు కాబట్టి తల్లిదండ్రులు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you sir. తరఫున మేము ఇచ్చే చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా వేదికను కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు.
Thank you sir, thank you so much. మరి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినందుకు we are very grateful. And next vice
ఉంటాం. అలాగే ఫిలిం ఫెడరేషన్ గురించి చెప్పినప్పుడు కూడా నేనున్నాను తమ్ముడు, మీరు ప్రశాంతంగా ఉండండి, అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరుగుతాయి. మాట మాట వచ్చినా కానీ మన ఫెడరేషన్ మనం స్ట్రాంగ్ కావాలి, డాన్సర్స్ బతుకులు బాగుండాలి, ఫిలిం వరకు వెళ్ళాలి. మన మన లైఫ్ అంబిషన్ మూవీ, ఆ మూవీకి ఎంతకన్నా కృషి చేస్తానని మా నాని గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం.